ఖచ్చితంగా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 4, 15, 16, 17, 18, 19, 20, 21.
17 మినిమం.
అంటే ఇప్పటివరకు కాయలైనాయి.
మినిమం కాయలైన బాపతి 20 కాయలు ఇప్పుడు ఈ స్టేజ్లో
ఇంకా పూత ఉందిగా, పూతుందిగా.
పోతుంది. ఇది నార్మల్ చెట్టే. పెద్ద చెట్టు చూస్తే మినిమం 20-25 కాయలు ఉంటాయి.
ఆరామ్సే.
25 కాయలు ఉంటాయి ఈ స్టేజ్లో. రాను రాను 40-50 కాయలు ఖచ్చితంగా.
ఇది గోడు చిక్కుడు. ఒకసారి చూడొచ్చు ఈ చెట్టు. ఆ చెట్టు పెద్ద చెట్టు ఎంత హైట్ ఉంటుంది అది?
ఇది మినిమం ఒక 4 ఫీట్ల వరకు ఉంటుంది. 4, 4.5 ఉంటుంది. నేను 5.5 ఉన్నా.
హైట్ ఉంటుంది. 5.5 ఉంటే నీ చెవిలో కట్టుకుంటుంది.
అంటే 5 మినిమం 5 ఫీట్లు, 5 ఫీట్ల చెట్లు.
5 ఉంటుంది. కాలే ఉంది చూడ ఒకసారి.